దేవుని యొక్క ప్రశస్తమైన నామంన మీ అందరికీ వందనాలండి. మరి నేను ఇక్కడికి వచ్చిన వెంటనే నాకు ఒక వచనం గుర్తొచ్చింది. యేసుప్రభుల వారు తన శిష్యులతో వెళ్ళినప్పుడు శిష్యులు ఒక మందిరాన్ని చూపిస్తూ అడుగు అంటూ ఉంటారు, ప్రభువా ఈ మందిరాన్ని చూస్తున్నావే, ఇది నలభై ఆరు సంవత్సరాలు కట్టిండ్రు అన్నప్పుడు యేసుప్రభు అంటున్నారు, దీనిని పడగొట్టి మూడు దినాలలో లేపుతా అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు, ఈ మందిరము నలభై ఆరు సంవత్సరాలు కట్టారే, ఈయన ఏంది మూడు దినాలు లేపుతా అన్నటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారంటే, ఆ మాట ఎందుకు చెప్తున్నారంటే ఆయన శరీర మరణం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ మందిరం అంటే ఆయన అంటున్నాడు, మీ దేహము దేవుని ఆలయం అంటున్నారు. మరి ఈ దేహం అనేటటువంటి ఆ మందిరం గురించి ప్రభు మాట్లాడుతూ నిజంగా ఆయన మరణం నుండి మూడు దినాల తర్వాత లేచినటువంటి ఆ సందర్భాన్ని మరి శిష్యులతో మాట్లాడినటువంటి ఆ సందర్భం నాకు గుర్తొచ్చి మరి మీతో పంచుకోవాలని మీతో మాట్లాడుతున్నాను. నిజమే, ఆయన మరణించి మూడు దినాలు లేచి నీకు నాకు తిరిగి రానై ఉన్నటువంటి దేవుడుగా నిలిచిపోయి, ఆయన రానై ఉన్నటువంటి దేవుడు నిన్ను నన్ను మరి తీసుకెళ్లడానికి వచ్చేటటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. వందనాలండి.